Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. బిగ్ బాస్ రివ్యూస్ రెగ్యులర్ గా మన ఫిల్మీ బీట్ లో పెడుతున్నా, మీరందరూ ఫాలో అవుతున్నారని నేను అనుకుంటున్నాను. సో నిన్న third day Bigg Boss house లో ఏం జరిగిందో షార్ట్ అండ్ స్వీట్ గా ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా మనం చూసుకుంటే నేను నిన్న చెప్పినట్టు యాజ్ యూజువల్ తిండి గోల అయితే ఈ బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతోంది. అంటే చిన్న చిన్న విషయాలకి రైస్ కోసం లేదంటే కూర కోసం కొట్టుకోవడం అనేది బిగ్ బాస్ సీజన్స్ లో మనం ఆల్రెడీ చూసినప్పటికీ కూడా ఇది ఇంకా కొంచెం అధ్వాన్నంగానే కనిపిస్తుంది అనమాట. రైస్ ఎంత పెట్టాలి అన్న విషయానికి కూడా కొట్టుకోవడం. మనం హరీష్ వర్సెస్ తనూజ చూసుకుంటే రైస్ ఆయన పెట్టమన్నది ఈమె పెట్టేదానికి ఆ వాళ్ళకి కుదరక దాని గురించి కొట్టుకోవడం, దాని గురించి తనూజ ఏడవడం అనేది కొంత కామెడీగా అనిపించింది. అది కాకుండా మేబీ వాళ్ళకి అది సీరియస్ మ్యాటరే కావచ్చు, ఎందుకంటే అక్కడ ఫుడ్ చాలా తక్కువ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి. బట్ బయట నుంచి చూసే వాళ్ళకి మాత్రం ఏంట్రా రైస్ గురించి కూడా కొట్టుకుంటున్నారు అని అనిపించడం అనేది చాలా కామన్. ఇంకా అది కాకుండా మనం చూసుకుంటే ఎవరైతే టెండెంట్స్ కి బిగ్ బాస్ పంపించే ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ తినడానికి ఈ ఓనర్స్ ప్రియా అండ్ శ్రీజ అడిగినప్పుడు రాము అది వద్దని చెప్పడం జరిగింది. అయితే ఈ గొడవలో నాకెందుకో రాముది తప్పు అని అనిపించలేదు. ఎందుకంటే తను భయపడింది ఏంటంటే మనం రూల్స్ బ్రేక్ చేస్తున్నామేమో. ఎందుకంటే మనం ఫస్ట్ డే చూసుకుంటే ఈ విధంగానే ఓనర్స్ ఫుడ్ టెండెంట్స్ తిన్నప్పుడు బిగ్ బాస్ చెప్పడం జరిగింది, మొత్తం ఫుడ్ తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పెట్టండి అని. సో అందుకని రాము భయపడి అంటే ఎవరికి లేకుండా పోతుందేమో, మనం రూల్స్ బ్రేక్ చేయొద్దు అని తను చెప్పడం, దానికి ప్రియా అండ్ శ్రీజ ఫీల్ అయిపోయి వెళ్ళిపోవడం. అండ్ శ్రీజ అంతగా రియాక్ట్ అవ్వలేదు, బట్ ప్రియా చాలా ఓవర్ గా రియాక్ట్ అయినట్టు అనిపించింది. రాముని అనవసరంగా తను ఆ తిట్టేసినట్టు నాకు అనిపించింది. అండ్ తను వచ్చి సారీ చెప్పినా కూడా ఆమె అంత హార్ట్ఫుల్ గా యాక్సెప్ట్ చేసినట్టయితే నాకు అనిపించలేదు. బట్ ఈ ఇష్యూలో మాత్రం రాముది నాకైతే పెద్దగా తప్పు అనిపించలేదు. ఇంతవరకు జరిగిన ఇన్సిడెంట్ ని బట్టి తను ఒకవేళ రూల్స్ బ్రేక్ చేస్తే ప్రాబ్లం వస్తుందేమో అని తను చెప్పినట్టు అనిపించింది. బట్ ప్రియా కొంచెం ఓవర్ గా రియాక్ట్ అయినట్టు అనిపించింది. బట్ ప్రియా మనం చూసుకుంటే కొంచెం తను చాలా యాక్టివ్ గా ఉంటుంది అండ్ కొంచెం యాటిట్యూడ్ కూడా చూపిస్తుంది. అంటే సెలబ్రిటీస్ అయితే మాకేంటి, మేము కామనర్స్ అంటే నేను చెప్పాను కదా ఇంతకు ముందే, కామనర్సే సెలబ్రిటీస్ లాగా ఉన్నారు, సెలబ్రిటీసే కామనర్స్ లా ఉన్నారు అని. అదైతే ఇంకా కొనసాగుతుంది అనమాట. సో ఆ విధంగా ఉంది. రాము ఈ ప్రియా ఇష్యూలో మీకేమనిపించింది? రాము తప్పు అనిపించిందా లేదంటే ప్రియా ప్రియా తప్పు అనిపించిందా? కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఇంకా ఇది వదిలేస్తే సంజన బాత్రూమ్ ఇష్యూ అయితే నిజంగా చాలా ఫన్నీగా అనిపించింది, చాలా ఫ్రస్ట్రేటెడ్ గా అనిపించింది. అన్ని రకాల ఫీలింగ్స్ వచ్చాయన్నమాట, అసలు ఎందుకు ఈమె ఇలా బిహేవ్ చేస్తుంది అని. బట్ ఆమె క్లియర్ గా చెప్పింది, ఫ్లోరా మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ ని నేను అందరి మీద చూపిస్తున్నాను అని. అది చెప్పడం వల్ల ఆమె ఇంకా టార్గెట్ అవ్వడం కూడా జరిగింది. అక్కడున్న షాంపూ కండిషనర్ తను తీయకుండా, అంటే నేను తీయను మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పి మొత్తం హౌస్ అందరితో ఫైట్ చేయడం అనేది కొంచెం క్రింజ్ అనిపించింది. అండ్ హౌస్ లో ఉన్న వాళ్ళంతా కూడా ఫుటేజ్ కోసం చేస్తుంది అని అనడం, ముఖ్యంగా శ్రీజ ఫుటేజ్ కోసం చేస్తుంది అనడం అనేది కొంచెం కరెక్ట్ కాదని కూడా నాకు అనిపించింది. ఎందుకంటే ఆమెకు అవసరం లేదు ఫుటేజ్ కోసం చేయడానికి, ఆమె ఆల్రెడీ హీరోయిన్. సో ఫుటేజ్ కోసం చేయలేదు, బట్ ఫ్లోరా మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ ని ఆమె ఆ విధంగా వ్యక్తపరిచి తన కోపాన్ని తగ్గించుకోవాలనుకుందనమాట. సో బట్ అది వర్కౌట్ అవ్వలేదు. కళ్యాణ్ ఆ విషయాన్ని బాగా డీల్ చేశాడు అనిపించింది, ఎందుకంటే దాన్ని చూసుకుంటుంది కళ్యాణే కాబట్టి కళ్యాణ్ విషయాన్ని బాగానే డీల్ చేసి మళ్ళీ సంజనాను కూల్ చేయడం అంతా కూడా బాగానే డీల్ చేశాడు. అయితే హౌస్ అందరినీ కలిపి ఒకరిని టెనెంట్స్ నుంచి నామినేట్ చేయాలి అని చెప్పినప్పుడు, ఓనర్స్ అందరినీ టెనెంట్స్ నుంచి ఒకరిని నామినేట్ చేయాలని చెప్పినప్పుడు వీళ్ళందరూ సంజనాన్ని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఆమె అక్కడ ట్రిగ్గర్ అయింది. అక్కడి నుంచి ఆమెకు డే మొత్తం కొంచెం నెగిటివ్ ఎనర్జీయే క్యారీ అయినట్టు నాకు అనిపించింది. దాని తర్వాత ఈ బాత్రూమ్ ఇష్యూ జరగడం అండ్ శ్రీజ వచ్చి, అంటే తనకంటే వయసులో చాలా చిన్నది కదా, శ్రీజ వచ్చి ఇలా ఫింగర్ చూపించి మాట్లాడడంతో ఆమె ఇంకా ట్రిగ్గర్ అయిపోయి శ్రీజాని కొంచెం నెగిటివ్ గానే మాట్లాడారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏదైతే నామినేషన్ ప్రక్రియ జరిగినప్పుడు వీళ్ళందరూ కూడా ఈమెని నెగిటివ్ ఎనర్జీ అనడం కానీ, లేదంటే బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు, మైక్ దూరంగా పెట్టుకొని బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు అని ప్రియా అన్నప్పుడు ఆ సంజన చాలా గట్టిగా రియాక్ట్ అయ్యారు. బ్యాక్ బిచ్చింగ్ అనే వర్డ్ యూస్ చేయొద్దు, మేము ఇలాంటి వర్డ్స్ ఇండస్ట్రీలో యూస్ చేయం అని చెప్పి దాన్ని బాగా హైలైట్ చేశారు. సో అంత హైలైట్ చేసి అలాంటి వర్డ్స్ యూస్ చేయొద్దు అని చెప్పిన సంజన తరువాత జరిగిన డిస్కషన్స్ లో శ్రీజాని అంటే ఇలాంటి అమ్మాయితో నేను మాట్లాడితే నా డిగ్నిటీ దెబ్బతింటది అని చెప్పి సైకో అనడం, కొన్ని వర్డ్స్ చాలా లూజ్ అయిపోయారనమాట. సో ఆమె మేబీ కెమెరాస్ ఉన్నాయని మర్చిపోయారో లేదంటే ఆమె ముందు చెప్పిన మాటలు మర్చిపోయారో తెలియదు, కానీ ఆమె చాలా విషయాలు అంటే ఏమంటారు ఆమెను ఆమె ట్రిగ్గర్ చేసుకున్నట్టు నాకు అనిపించింది అనమాట. సో దానివల్ల సంజనాకైతే ఆడియన్స్ లో కూడా కాస్త నెగిటివ్ అయితే అవ్వడం confirm. At the same time నాకు సంజన చూస్తే కొంతమంది గుర్తొచ్చారు మనకి ప్రీవియస్ బిగ్ బాస్ సీజన్స్ లో, మీకు గుర్తొచ్చారా లేదో చెప్పండి. హేమ గారు కానీ, అంటే ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒకళ్ళు ఉంటారు, అంటే కొంచెం ఏజ్ ఎక్కువై వచ్చిన వాళ్ళు, ఫస్ట్ వీక్ వెళ్ళిపోయే క్యాండిడేట్స్. సో ఆ కళ నాకు సంజనాలో కనిపించింది. సో ఈ విధంగా ఈ ఫైట్స్, ఈ తిండిగోల అనేది మనకి బిగ్ బాస్ లో కామన్ కాబట్టి అదే యాజ్ యూజువల్ జరిగింది. బట్ నిన్న ఎపిసోడ్ లో స్పెషల్ ఏంటంటే నామినేషన్ ప్రక్రియ చాలా కొత్తగా చేశారు. ఇంతకుముందు సీజన్స్ లో కాకుండా కొంచెం కొత్తగా చేసినట్టు నాకు అనిపించింది, ఇంతకుముందు చూసినట్టు అనిపించలేదు. సో ఈ నామినేషన్ ప్రక్రియ బాగుంది. బట్ ఆదిలోనే హంసపాద్ అన్నట్టు స్టార్టింగ్ లోనే రీతు వర్మకి తలకి దెబ్బ తగలడం జరిగింది. బట్ కాసేపటి తర్వాత మళ్ళీ దాన్ని కొనసాగించడం అంతా బాగుంది. బట్ ఈ నామినేషన్ ప్రక్రియలో కూడా బిగ్ బాస్ ఒక మిస్టేక్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ నామినేషన్ ప్రక్రియలో సంజన నామినేట్ చేయడం అనేది ఆల్రెడీ ఈ ఓనర్స్ అంతా కలిపి టెండెన్స్ నుంచి ఒకరిని సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు వీళ్ళు అంతా కలిపి సంజనాని సెలెక్ట్ చేసుకొని నామినేట్ చేశారు. అప్పుడు ఈ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయినప్పుడు బిగ్ బాస్ చెప్పాల్సిన విషయం ఏంటి, సంజన ఆల్రెడీ నామినేషన్స్ లో ఉంది కాబట్టి ఈ పేరు మీరెవరూ చెప్పకూడదు అనేది ఖచ్చితంగా చెప్పుండాలి. ఎందుకంటే మనం ప్రీవియస్ బిగ్ బాస్ లో అంతే అలాగే చెప్తూ ఉండేవారు. మరి ఈ విషయంలో బిగ్ బాస్ టీం ఏమైనా మర్చిపోయారా, లేదంటే దీన్ని ఏమైనా రేపు కరెక్ట్ చేస్తారో చూడాలి. మళ్ళీ అదే పేరు తీసుకొని కళ్యాణ్ నామినేట్ చేయడం జరిగింది. సో సంజన రెండు సార్లు నామినేట్ చేసినట్టు అనిపించింది అనమాట.
అప్పటికి సంజన క్లారిటీ ఇచ్చింది, నేను ఆల్రెడీ నామినేషన్స్ లో ఉన్నాను అని. అప్పుడు కూడా ఎవరు రియాక్ట్ అవ్వకపోవడం నాకు ఇంకొంచెం విచిత్రంగా అనిపించింది. అంటే ఏంటి అంత బ్రెయిన్ లేకుండా ఉంటారా, అవును కదా ఆల్రెడీ నామినేషన్స్ లో ఉన్నారు కదా, అట్లీస్ట్ నేను డెసిషన్ చేంజ్ చేసుకుంటా అని చెప్పాలి, లేదంటే బిగ్ బాస్ ని అడగాలి. ఇదేమీ లేకుండా సైలెంట్ గా అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోవడం కొంచెం వాళ్ళు ఆలోచించలేదా, లేదంటే బిగ్ బాస్ కాల్ కోసం ఎదురు చూసారా అనేది తెలియలేదు. మొత్తానికి నిన్న హౌస్ లో అయితే నాకు ఇవి ఇవి బిగ్ బాస్ నుంచి ఒక మిస్టేక్ కనిపించింది, లేదంటే సంజన బిహేవియర్ కొన్నిసార్లు కరెక్ట్ అనిపించింది, కొన్నిసార్లు తప్పు అనిపించింది. బట్ సంజనాని నెగిటివ్ వైబ్ అని మనీష్ అన్నారు చూడండి, అది కాస్త నాకు తప్పు అనిపించింది. ఎందుకంటే ఏ పర్సన్ అయినా మీరుంటే మాకు నెగిటివ్ వైబ్ అంటే అది కొంచెం హర్ట్ అవుతుంది, అందుకని ఆమె కన్నీరు పెట్టుకున్నారు. అది కాకుండా ఇంకా ఫైట్స్ లో ఏమేమి అనుకున్నా సరే that's okay, but మీరుండడం వల్ల మాకు ఇబ్బంది అనేది కొంచెం తను హార్ట్ కి తీసుకొని బాధపడడం జరిగింది. సో ఇలా ఓవరాల్ గా చూసుకుంటే యాజ్ యూజువల్ ఫుడ్ గురించి, నామినేషన్స్ ఇవన్నీ కూడా నిన్న నిన్న అయితే ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్ గానే ఉంది. మరి మీకేమనిపించింది నేను ఎపిసోడ్ చూసాక కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. So thanks for watching.